మీరందరు దానికి సాక్ష్యం ఇలా మంచినీళ్ళు కట్టి ఇల్లు పెట్టిన పోయి ఉన్న పథకం కేసీఆర్ ఆయన అయిపోయింది మంచి నీళ్ళు కూడా ఏ శాతం అయితే లేదా మేము ఇంత చెప్పాయలేం అంత చెప్పాయలేం అని ఎగిరి ఎగిరి దుంకితే మాట్లాడితే మంచి నీళ్ళు ఇచ్చాయి కూడా సాధనయితలేదా మంచి నీళ్ళు పోతాయి కరెంటు పోతుంది వాట్లు కొనే దిక్కు లేదు వాట్లు కొంటాను రా కళ్ళ కడ పదిహేను రోజులు వడ్లు కొనే దిక్కు లేదు అడిగే దిక్కు లేదు సర్కారు కొనకపోతే దిక్కుమాలని దేవుడాని ప్రైవేట్ మిల్లర్లకు అమ్ముకుంటున్నాం మళ్ళీ అక్కడ దళారీలు అక్కడ దోపిడీ మళ్ళీ రైతాంగం దోపిడీకి గురవుతున్నది మళ్ళీ రెండు వేల పద్నాలుగు కంటే ముందటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి ఆ విధంగా ఎందుకు జరుగుతూ ఉంది ఇది ఎవరి అసమర్థత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అసమర్థత కాదా ఈ కాంగ్రెస్ కాటేయడం కాదా నేను ఒక్కటే మాట మిమ్మల్ని కోరుతా ఉన్నా ప్రజలకు నేను అడుగుతా ఉన్నా పేదలు గుడిసే వేసుకుంటారు ప్రభుత్వ జాగాల పాపం తెలిసి తెలియక కొన్ని వేసుకుంటాం బీఆర్ఎస్ గవర్నమెంట్లో హైదరాబాద్తో సహా వరంగల్తో సహా అనేక పట్టణాలలో అనేక ప్రాంతాలలో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి మేము పట్టాలు ఇచ్చినాం బుల్డోజర్లు పెట్టి జేసీబీలు పెట్టి మేము చెరువులలో పూడికెళ్ళి తీస్తే వీళ్ళేమో హైడ్రా అని వాళ్ళ పెట్టి పేదల ఇండుగులో కొడతా ఉన్నారు ఆనాడు చెరువు పూడికెళ్ళి తీసిన బుల్డోజర్లు ఇలా పేదల ఇండుగులో కొడతా ఉన్నాయి ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం చూసి మౌనంగా ఉందామా కొట్లాడదామా ఏం చేద్దాం అనేది మనం ఆలోచించే సమయం వచ్చింది దేశాన్ని నంబర్ వన్ స్థాయిలో నిలబెడితే ఇలా పద్నాలుగో స్థాయికి పదిహేడవ స్థాయికి తీసుకొని పోయినారు నా కళ్ళ ముందన్న గిట్ల జరుగుతుంది ఇంత మాయల్లమే అవుతుంది ఇంత మోసం చేస్తారని నేను కూడా అనుకోలే ఇలా చాలా బాధ కలుగుతా ఉంది చాలా దుఃఖం కలుగుతా ఉంది ఇంకా ముందరికి పోవాల్సిన తెలంగాణ వెనక అయిపోతున్నా ఉన్నది మళ్ళా ఎవరు దీనికి కారణం ఈ దుర్మార్గులు కాదా నిలబెట్టి ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ప్రజలకు లేదా అడగాల ఎందుకోసం టైం ఇవ్వాలని మేము కూడా టైం ఇచ్చినాం ఏమంటారు మీకేసినట్టు మాకేసినరా ఓట్లు మాకు ఏడాదైనా టైం ఇయ్యరా ఏడైనా అర్థమైన టైం ఇయ్యరా మీ కన్నేరా అని అంటారు కాబట్టి నేను నోరు తెరవలే బయటికి రాలే కృష్ణా జలాల మీద గడబడి జరిగితే ఒక్కసారి అక్కడ నాయకులు తీరికపోతే నల్లగొండల పోయి ఒక గర్జన చేసి వచ్చిన కానీ నేను ఎక్కడ బయటికి రాలే మాట్లాడలే కానీ ఏడాది అర్థం అయిపోయింది ఇంకేం పాడైంది పూ పుట్టంగానే పరిమళిస్తుంది అన్నట్టు ప్రభుత్వం కథ తెలియదా ఇంకేమున్న వీళ్ళకి టైం ఎక్కడిది వీళ్ళు ఏం చేస్తారు చివరి ఆరు అయితే ఎలక్షన్ అయినారు దీనికి ఉన్న టైం ఏ రెండున్నర ఏళ్ళు ఈ రెండున్నర ఏళ్ళలో వీళ్ళు చేస్తారు మనం బతికి ముందల పడతామా అందుకోసం ప్రజానీకం మేధావులు తెలంగాణ ప్రజలు దయచేసి అందరూ ఆలోచన చేయాలి ప్రతి వాళ్ళు కూడా ఆలోచన చేసి దీనికి పరిష్కారం ఏందో కనుక్కోవాలి మేధావితో పనిచేయాలి ఆవేశంతో కాదు ఆవేశంతో మనం నినాదాలితే కాదు ముళ్ళును ముళ్ళుతోనే తీయాల ఎడ ఓడగొడుతున్నామో గానే వెతకాలి ఎక్కడ జారిపోయిందో ఆయన మళ్ళీ దొరకబట్టాలి ఆ నైపుణ్యం ఆ స్థాయి ఇలా రావాలి మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారు మాట్లాడితే బిఆర్ఎస్ మీద బదనం ఇక వశం అయితే లేదు రాని భూములు అమ్మకానికి పెడతామంటూ అమ్మచ్చు అత్యవసరమైతే కొన్ని అమ్మచ్చు ప్రజలకు అవసరం లేని ఉంటే విలువ వచ్చేది ఉంటే ప్రజల పనుల కోసం కొన్ని అమ్మొచ్చు కానీ ఏది అమ్మాలి ఏది అమ్మద్దు అనే విచక్షణ ఉండాలి కదా యూనివర్సిటీలు అమ్ముతారా ఇవాళ హైదరాబాద్ యూనివర్సిటీ అమ్ముతున్నారు రేపు ఉస్మాన్ యూనివర్సిటీ అమ్ముతారు విలువైన భూములు లేని ఇట్లా కథం పట్టుకుంటే పోతే మిగులుతుందా కాబట్టి ఇది పద్ధత ప్రభుత్వం నడిపించే విధానమా వీళ్ళు ఏ విధంగా గోల్మాల్ దింపుతున్నారో దయచేసి ఆలోచించాలని చెప్పి నేను మీ అందరం కూడా కోరుతా ఉన్నా ఒక్కొక్క ట్రిప్పు నేను యాదగం పోతే అలా ఎకరానికి పది లక్షల వ్యాల్యూ పెరుగుతుండే మరి ఇవాళ ఏమవుతా ఉంది ఇవాళ ఏం జరుగుతూ ఉంది మీరందరూ కూడా ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా ఇవాళ రాజ్యం కాక ఎల్లెంకెల పడి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలు తీసి ఆర్థికంగా దివాలు తీసి పిచ్చి పనులన్నీ వేసి ఇలా అడ్డం పొడుగు మాట్లాడుతూ ఉన్నారు అన్ని రంగాలలో ఫెయిల్ అయిపోయింది ఏ ఒక్క ఈ హుస్నాబాద్ ఇప్పుడు నేను రాంగా చూసుకుంటూ వచ్చిన ఆనాడు కష్టపడి ఈ హరీష్ రావు ఇరిగేషన్ మంత్రికి ఉన్నప్పుడు ఇలా గౌరెల్లి ప్రాజెక్టు కట్టినాం తొంభై శాతం పూర్తయింది గౌరెల్లి ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రజలకు సంజాయించి భూములు తీసుకొని ఆనాడు తిరిగి తొంభై శాతం పూర్తి చేసినాం ఏడాది అర్థమైతే అయితే తట్టడి మన్నుదిస్తాను రా తట్టడి మన్నుదిస్తాను రా పాలమూరు పథకం ఎనభై శాతం కంప్లీట్ అయింది ఎందుకు దాన్ని పెండింగ్లో పెడుతున్నారు ఎందుకు దాన్ని పూర్తి చేస్తలేరు ఈ విధంగా చిన్న మాట చాలా చిన్న మాట కేసీఆర్ కిట్ పెట్టినాం లక్షాధికారుల కోసం పెట్టినాం కోడిశ్వర్ల కోసం పెట్టినాం ఎవరి కోసం పెట్టినాం కేసీఆర్ కిట్టు పేద ప్రజల కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద ప్రజల కోసం పెట్టినాం ఆడపిల్లం కంటే పదమూడు వేలు ఇచ్చినాము మగపిల్లగానికైతే పద పన్నెండు వేలు రూపాయలు ఇచ్చినాం ఆ వాహనాలు పెట్టి అమ్మఒడి వాహనాలు పెట్టి వాళ్ళని తీసుకెళ్లి ప్రసవాలు చేయించి వాళ్ళకి ఇచ్చి ఫ్రీగా ఉచితంగా చేసి బ్రహ్మాండ ప్రసవం చేయించి వాళ్ళ ఇంటికాడ దించినాం గది బంద్ చేస్తారా ఎవరన్నా ఎందుకు పనిచేయాలి ముఖ్యమంత్రులుగా పనిచేసే వాళ్ళకు గాంభీర్యం ఉండాలి ధైర్యం ఉండాలి రాజశేఖర రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే నేను చెప్తా ఉన్నా మేము ముందు ఇవాళ ఆయన అని ఒక పథకం తెచ్చిండి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగిన హెల్త్ డిపార్ట్మెంట్ పిలిచి అడిగిన ఇది ఏం పథకమైనా బాగుందా అంటే సార్ మంచిగుంది ప్రజలకు లాభం అవుతుందని చెప్పింది నేను చెప్పిన ఆ పథకాన్ని అట్లే పెట్టండి ఆ పథకాన్ని మార్చకండి ఆ పథకం మార్చే ఉండాలని చెప్పినా అక్కడ చెప్పడం కాదు నేను అసెంబ్లీలో చెప్పినా ఇది మా స్కీమ్ కాదు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించింది దాని పేరు కూడా మేము మారుస్తలేం కానీ కొనసాగించాలని చెప్పినాం కొనసాగించినాం అది మీ అందరికి తెలుసు ఇవాళ వీళ్ళు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం కేసీఆర్ ముచ్చడ లేకుండా చేస్తాం చేత్తరా ఇవాళ ఇవాళ మనం ఇక్కడ సభ పెట్టుకుంటే ఎన్ని అడ్డంకులు దానికి ప్రైవేట్ స్కూల్లో బస్సులు ఇస్తే వాళ్ళకు నోటీసులు ఇవ్వడం అడగడ ఆర్టీఐ అధికారులను పెట్టి పోలీసులను పెట్టి ట్రాఫిక్లు జామ్ చేయడం ఇప్పుడు కూడా సభకు రావాల్సిన వాళ్ళు లక్ష లక్ష యాభై వేల మంది బయటనే ఆగిపోయింది ఇటు హనుమకొండ దిక్కు అటు హుజురాబాద్ దిక్కు ఇటు సిద్దిపేట దిక్కు మూడు రోడ్ల మీద కూడా జాములు ఉన్నాయి నేను అడిగిన నాయకులు ఏం ఇబ్బంది అయితే సార్ రానిత్తలేరు మధ్యలో ఇబ్బందులు కలిగిస్తుండ్రు కొన్ని లారీలు చేసి అడ్డం పెట్టాను పంచమాలని అని చెప్పి జామ్ అయిపోయి అక్కడనే ఆగిపోయాను నేనన్న ఇంకో అర్ధ గంట ఆగి మాట్లాడదామంటే మా వాళ్ళంతా ఉండి లేదు మనోళ్ళు దూరం పోవాలి ఇక రాను వాళ్ళు ఎట్లా అందరూ మనం మాట్లాడి సభ ముగించాలని చెప్తే నేను వేదిక మీదకి వచ్చిన ఇన్ని అడ్డంకులు ఇంత కడుపు బా ఆపుతారా బీఆర్ఎస్ సభలను ఆపుతారా ఈ ప్రభంజనాన్ని ఎవడాప్తాడు ఆగబడి ఆగుతుందా నేను ఒక్క మాట పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు ఉంటుంది తప్పకుండా అడుగుతారు ప్రజలు ఈ అడిగే హక్కును సోషల్ మీడియాలో బిఆర్ఎస్కు సోషల్ మీడియా వారియర్స్ ఉన్నారు వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఖచ్చితంగా అడుగుతున్నారు ప్రజల తరఫున ఇంత అన్యాయం జరుగుతుంటే చూడలేక సోషల్ మీడియాలో పనిచేసే తెలంగాణ బిడ్డలు ఇది ఏమన్యాలి ఎట్లా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలకు మద్దతుగా నిలబడతా ఉన్నారు వాళ్ళ మీద కేసులు వాళ్ళని పట్టుకపోడు పోలీస్ సోదరులను నేను అడుగుతా ఉన్నా మీరెందుకు దునుకులాడుతుండే మీకేమక్కడ వచ్చింది మీకు ఒక్కటి చెప్తున్నా నేను గ్యారంటీగా పోలీసు మిత్రులారా ఈ పోయి రాత్రి మీ డైరీలలో రాసుకోండి మీ డైరీలలో రాసి పెట్టుకోండి వందకు వంద శాతం ఇలా తెలంగాణ చెలరేగిన పరిస్థితికి మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే అది ఎవరు కూడా ఆపలేడు అది ఎవరి తరం కాదు ఎవరి వశం కాదు మీకు తెలియదా మీరు పోలీసు ఉద్యోగా చేస్తున్న మీరు చదువుకోలేదా మీకు కూడా విజ్ఞానం ఉంది కదా వీళ్ళు దొంగ వాగ్దానాలు చేయలేదా ప్రజలను మోసం చేయలేదా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు లేదా మీరెందుకు కేసులు పెడుతున్నారు నాకు అర్థంగా మీరెందుకు దునుకులాడుతున్నారు మీరెందుకు బలైతారు రేపు మీకు రాజకీయాలు ఎందుకు మీ డ్యూటీ మీరు చేయండి మేము బీఆర్ఎస్ ఎప్పుడు శాసనాన్ని ఉల్లంఘించాం చట్టాలను ఉల్లంఘించాం అయినా నేను ఒక్క మాట మళ్ళా చెప్తా ఉన్నా మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నారు పార్టీ నుంచి ఎక్కడ మీ మీద అన్యాయం కేసులు పెట్టినా మన టిఆర్ఎస్ లీగల్ సెల్ వీరులు ఉన్నారు మీరు భయపడే అవసరం లేదు న్యాయస్థానాలని అక్కడ పోరాటం చేద్దాం మీకు అండగా కేసీఆర్ ఉంటాడు బీఆర్ఎస్ ఉంటుంది అందరం ఉంటాం ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను నేను బయలుదేరతా యాందాకైనా మంచిదే ఎవరేమైనా సంగతి ఏందో ఎవరైనా లెక్కేందో అన్నీ కూడా లెక్కలు తీద్దామని మనవి చేస్తా ఉన్నా ఈ రకంగా మనం ముందు పోవాలి ఒక్క మాట నన్ను ఉన్నదా ఇలా ఈ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ నయవంచక ప్రభుత్వం సంక్షేమంలో ఫెయిల్ నీళ్ళలో ఫెయిల్ పొలాలకు నీళ్ళు సాగు నీళ్ళలో ఫెయిల్ కరెంటు సరఫరాలో ఫెయిల్ రైతు బంధులో ఫెయిల్ విత్తనాలు ఎరువులు సరఫరాలో ఫెయిల్ ఫెయిల్ ధాన్యం కొనుగోలలో ఫెయిల్ పల్లెలు పట్టణాల అభివృద్ధిలో ఫెయిల్ భూముల ధరలు పెంచడంలో ఫెయిల్ మరి దేంట్లో పాస్ అయితే పడితే అటు ఒర్రుడు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు అబద్ధ వాగ్దానాలు చేసుడు కమిషన్ అట ఇరవై ముప్పై శాతం కమిషన్లు తీసుకున్నాడు సంచులు నింపుడు సంచులు మోసుడు అంతేనా కరెక్టేనా ఈ మాట అన్నా కరెక్టేనా నేను చెప్పి అన్ని ఫెయిల్ అయిందా ఈ ప్రభుత్వం నిజమైంది ఒకసారి చేతులు లేవటరా దయచేసి స్టేజ్ మీద లేవటరా ఫెయిల్ అయినా ఈ మాట ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లని నేను అంటలేను నేను అంటలేను ఎవరన్నారు స్వయంగా ఆర్థిక మంత్రి చాంబర్కు పోయి రెండు వందల మంది కాంట్రాక్టర్లు వాళ్ళు లొల్లిపెట్టి మమ్మల్ని ఇరవై ముప్పై శాతం కమిషన్ అడుగుతుండ్రు ఇది ఏమన్యాయం అని చెప్పి సెక్రటేరియట్లో చెప్పిన మాట నేను చెప్తా ఉంది ఈ విధంగా మాజీ సర్పంచ్లు పాపం వాళ్ళు పనిచేసిన మేము బిల్లులు ఇవ్వనంటే వాళ్ళ గోస ఉంచుకుంటా ఉన్నారు వాళ్ళేం పాపం చేసిండ్రు ఈ విధంగా ఘోరం ఇంకా ఈ అందానికి ఈ అందానికి ఏం మాట్లాడతారు కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి ఏ నీ కూడా ముచ్చట్లు వింటాను పిల్లలు అడిగితేనే మీరు జవాబు చెప్తలేరు పిల్లలు అడిగితేనే చెప్తలేరు ఉన్నది ఉన్నట్టు నిలబెడితే ఆర్థిక మంత్రి అసెంబ్లీలో లేచి ఇరవై శాతం కమిషన్ తీసుకుంటాను కేటీఆర్ మాట్లాడితే ఆయన లేచి భుజాలు దడుముకుంటున్నాడు నీకెందుకు బాధ నువ్వు తీసుకుంటున్నా నీకు బాధ ఉండాలి కదా లేచి పేదలు పెడతా ఉన్నాడు ఆయన అసెంబ్లీలో ఈ విధంగా చాలా గందరగోళంగా అవివేకంతో అజ్ఞానంతో చాలా ఘోరం చేసి అడ్డమైన మాటలని చెప్పాను దాంతో మనం కూడా గోల్మాలైపోయినాం తీర్థం పోదాం తిమ్మక్క అంటే వాడు గుళ్ళే మనం సల్లే ఆ గతికి తెచ్చింది అలా ప్రజల గతి మరి మనం కూడా ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఆవేశం కాదు గాడిదలకు గడ్డేసి బలర పాలి వస్తాయే వస్తాయా మరి ఇప్పుడు ఏం చేయను ఆలోచించాలి ఓ తమ్ముడ హైదరాబాద్లో ఇలుగులో కొడితే కేసీఆర్ అన్నా ఏడున్నావు నువ్వు రావాలి కట్టి బాన్ చేతలు పడితే యుద్ధం అందుచేయమని పడుతుంది అంతేనా ఇది కూడా విచారిస్తా ప్రజలు మీకు అర్థం కావాలని నేను చెప్తా ఉన్నా అందుకే కూడగొత్తుకున్న కాన్నే వెతుక్కోవాలి మీ వెంట బీఆర్ఎస్ ఉంటుంది మీ వెంట కేసీఆర్ ఉంటాడు వంద శాతం మళ్ళా తెలంగాణ విజయం సాధించాలి గులాబీ జెండా ఎగిరేయాలి అద్భుతమైన తెలంగాణను మళ్ళీ సాధించాలి ఇక బీజేపీ కదా పదకొండేళ్ళ రాజ్యం చేయబట్టి తెలంగాణకు పదకొండు రూపాయలు ఇచ్చిండ్రా వాటిదే బొబ్బా బబ్రాజమానం భజగోవిందం శుష్క్రియాలు శూన్యాస్తాలు తప్ప ఏమియలే నూట యాభై ఏడు కాలేజీలు పెడితే మెడికల్ కాలేజీలు ఒక్కటన్నా తెలంగాణకు ఇచ్చిండ్రా ఒక ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా ఇచ్చిండ్రా ఇక కాంగ్రెస్ వాడు ఇట్లా అంటే బీజేపీ అట్లా ఏది లేదు ఇక ఉల్టా మనయే ఖమ్మంలో ఏడు మండలాలు గుంతుకున్నారు సీలేయర్ ప్రాజెక్టు గుంతుకున్నారు నరేంద్ర మోడీ మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు తెలంగాణ ఇచ్చిందిరా అని తెలంగాణ సంతోషపడితే తల్లిని చాపి బిడ్డన్ బతికిచ్చిండ్రు ఎన్నో ఎన్నోసార్లు అంటే ఒకసారి కాదు ఈ విధంగా అది కూడా మనం ఆయనకి వచ్చేది కాదు ఈ సందర్భంలో ఒక మాట బీజేపీ అంటే నా జ్ఞాపకం వచ్చింది ఇలా కేంద్ర ప్రభుత్వం కగాడ్ అనే ఆపరేషన్ పేరు మీద ఛత్తీస్గఢ్లో యువకులను గిరిజనులను ఊచకూత కూస్తూ ఉన్నారు ధర్మం కాదు వీళ్ళు ఏమవుతున్నది నక్సలైట్లు ప్రతిపాదన పెడుతున్నారు మేం ప్రభుత్వం దగ్గరకు వచ్చి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు నేను కోరుతా ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని బలం ఉన్నది కదా అని చంపుకుంటే ఓడు కాదు అది ప్రజాస్వామ్యం కాదు ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయండి వాళ్ళని పిలిచి ఆ నక్సలైట్లను పిలిచి డెమోక్రటిక్ స్పేస్ ఇచ్చి చర్చలు జరపండి వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి అది కూడా నల్లనా తెల్లనా దేశం ముందరికి రాని కానీ అట్లా కాదు మొత్తం ఏరి పారెత్తం కోసు పారెత్తం నరికి పారెత్తం అంటే మిలిటరీ ఉన్నది మీ దగ్గర కొడతారు కానీ ప్రజాస్వామ్యం అనిపించుకోదు ఈ మాట ఢిల్లీకి ఉత్తరం పంపిద్దామా పంపిద్దామా మీరందరు సపోర్ట్లు కొడితే తీర్మానంగా భావించి దాన్ని కేంద్రానికి పంపిద్దాం ముప్పై సందర్భంలో ఈ రజతోత్సవ వేళ నేను మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకు సభలో లేని వాళ్లకు టీవీలో నా మాటలు వినే వాళ్లకు యావత్తు తెలంగాణ సమాజానికి బిఆర్ఎస్ గులాబీ జెండా రజతోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి మళ్ళీ బీఆర్ఎస్ తెచ్చుకుందాం బ్రహ్మాండమైన పరిపాలన అందించుకుందాం వీళ్ళు జరగొట్టేటి అన్నీ మళ్ళీ మంచిగా చేసుకుందాం బ్రహ్మాండంగా ముందుకు పోదాం పురోగమించుదాం ఒక అద్భుతమైన తెలంగాణ ప్రతి వ్యక్తి ముఖంలో చిరునవ్వులు చిందించే తెలంగాణ తయారు చేసుకుందామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ సభకు గవర్నమెంట్ వచ్చిన ఏడాది నరలోనే మీరు కదిలి వచ్చిందంటే మీరు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు కనబడుతూనే ఉంది ఓట్లు ఎప్పుడస్తాయని చూస్తాను నేను ఇంకో మాట చెప్పాలి ముఖ్యమైన మాట ఏంటంటే వీళ్ళు అక్కడిక్కడ ఎందుకేజ్ వచ్చింది ఓటమా కోసం ఒక మాట చెప్పాలి ఏంటి ప్రభాకర్ రెడ్డి అని మా ఎమ్మెల్యే ఉంటారు దుబ్బాక ఎమ్మెల్యే ఎవరు హైదరాబాద్లో మాట్లాడితే అన్న ఇంకా మూడేళ్ళు భరించా ఈ గవర్నమెంటు అని మాట్లాడింది ఆయన మాట చెప్పిండు విలేకరులు అలా చూసారా మా గవర్నమెంట్ వడగొడతారట మేమెందుకు వడగొడతాం బాబాయ్ మాకేమైనా కాల్ చేయరు గురగుల పెట్టినాయా మేమే కిరికిరి పని చెయ్యం బిడ్డ మీరే ఉండాలి ఓట్లు తీసుకున్నారు చక్కగా పని చేయకపోతే మీ ఈపులు ప్రజలే సాఫ్ చేస్తారు అంతే కదా మేము వడగొట్టం మీ గవర్నమెంట్ వడగొట్టం ఎందుకంటే మీ సంగతి ఏందో మా సంగతి ఏందో ప్రజలకు పూర్తి అర్థం కావాలి గులాబీ సైనికులకు నాకు ఒక్కటే మాట మనం ఏనాడు మనం పుట్టిందే పదవులు త్యాగం చేసి పుట్టిందే రాష్ట్ర సాధన కోసం స్వార్థం కోసం మనం పనిచేయలే మీ అందరి నాయకులను కార్యకర్తలను నేను కోరేది ఒకటే తెలంగాణ సమాజం అద్భుతంగా పురోగమించేదాకా మనం పనిచేస్తూనే ఉండాలి గవర్నమెంట్లో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన ఉండాలి ప్రజలకు అండగా ఉండాలి ప్రజల సమస్యల మీద పోరాటం చేయాలి వాళ్ళకు అండదండలుగా ఉంటూ పురోగమించాలి అదే మన కర్తవ్యం అందులోనే మనకు అన్ని పదవులు వస్తాయి అది పెద్ద ఇష్యూ కాదు ఎన్ని వేల మంది మనవులు ఎంత బ్రహ్మాండంగా ముందుకొచ్చారు కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా రావాలి లాస్ట్ మాట ఈ సభ నిర్వహించినటువంటి మిత్రులు కోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి భాస్కర్ గారికి పెద్ద రెడ్డి గారికి రవీంద్రరావు ఎమ్మెల్సీ గారికి వారికి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా ఇక్కడ భూములు ఇచ్చి బ్రహ్మాండంగా ఆదరించిన ఈ ఎల్కతుర్తి చుట్టుపట్ల గ్రామాల ప్రజలకు కూడా రైతులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ రజతోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ నేను మీరు సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ ధన్యవాదాలు ఇప్పుడు లో బాగా లొల్పెట్టరు అది తెలంగాణ తల రాతను మార్చిన నవ వసంత విపక్ష దోపిడి విలయంలో విలవిలలాడిన వేదన అస్తిత్వం కై ఆరాట పడిన ఆత్మ గౌరవ భావనకి కాల్చి చంపిన రక్త చరిత్రల రాదబుల కోసం కదవులు మూసిన మోసాలతోనే కోసా రంగానరేషాన్ని చూపిన కేసియారే మూసా